జై శ్రీమాత. మిత్రులందరికీ వందనాలు. ఈరోజు సౌందర్యలహరిలో శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ఏం వివరించారో కొంచెం తెలుసుకుందాం మనము. ఈ సౌందర్యలహరిలో పార్వతీదేవి యొక్క సౌందర్యం గురించి, ఆమెను స్మరించిన కలిగే ఆనందం గురించి, శ్రీచక్రం గురించి శ్రీ శంకర భగవత్పాదుల వారు చక్కగా వివరించారు. ఈ శ్రీచక్రము మానవ శరీరంలో ఎక్కడ, ఎలా, ఏ భాగంలో, ఏ రూపంలో విస్తరించి ఉంది అని చక్కగా తెలియచేశారు. ఇందులో వంద శ్లోకాలు ఉంటాయి. ఈ శ్లోకాల ధారణ ద్వారా కుండలిని శక్తి జాగృతం అవుతుందని దీని అంతర్భావంలో అంతరార్థంగా వివరించి తెలియజేశారు శ్రీ శంకర్ల వారు. ఇందులో మొదటి నలభై ఒక్క శ్లోకంలో ఆనందలహరి అని, మిగిలిన యాభై తొమ్మిది శ్లోకంలో సౌందర్యలహరి అని వర్ణించారు శ్రీ శంకర్ల వారు. ఇందులో మొదటి శ్లోకం శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఈ శ్లోకాల పారాయణ చేసిన వారికి ఫలశ్రుతి కలిగి విన్నవారికి ఆనంద వీచికలు దొర్లును. సర్వే జనా సుఖినో భవంతు.